చూసుకున్నట్లయితే భారీగా బదిలీలు. సో మనం చూసుకోవచ్చు, తెలంగాణలో 15 ఐపీఎస్ అధికారులను బదిలీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. శాంతి భద్రతల అదనపు డీజీపీగా మహేష్ భగవత్, హోంగార్డులు ఆర్గనైజేషన్ అదనపు డీజీగా స్వాతి లక్రా, గ్రేహౌండ్స్ ఏడీజీగా స్టీఫెన్ రవీంద్ర, పోలీస్ పర్సనల్ అదనపు డీజీగా విజయ్ కుమార్, పోలీసు సంక్షేమం క్రీడలు అదనపు బాధ్యతలు అనమాట. ఇక టీజీఎస్పీ బెటాలియన్ల అదనపు డీజీగా సంజయ్ కుమార్, రాచకొండ పోలీస్ కమిషనర్గా సుధీర్ బాబు, ఏసీబీ డైరెక్టర్గా తరుణ్ జోషి, మల్టీ జోన్ 1 ఐజీగా S Chandrasekhar Reddy, multi zone 2 ఐజీగా V Satyanarayana, railway road safety ఐజీగా K Ramesh Kumar, Medak ఎస్పీగా ఉదయ్ కుమార్ రెడ్డి, వనపర్తి ఎస్పీగా ఆర్ గిరిధర్, హైదరాబాద్ తూర్పు మండల డీసీపీగా జి బాలస్వామి, హైదరాబాద్ పశ్చిమ మండలం డీసీపీగా జి చంద్రమోహన్, సిఏఆర్హెచ్ క్వార్టర్స్ డీసీపీగా రక్షితమూర్తి గారు. సో ఈ విధంగా వీరందరినీ కూడా నియమిస్తూ కీలక బదిలీలు చేస్తూ కీలకంగా మనకి ఇప్పుడే ఉత్తర్వులు అయితే జారీ చేశారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.